హాయ్ అండి, welcome Bhagya Telugu USA ఛానల్కి. Royal Caribbean Cruise Ship tour చూపిస్తున్నానండి. ఫస్ట్ 15th floor నుంచి స్టార్ట్ చేస్తున్నాను. 15th ఫ్లోర్లో ఏముంటుందంటే వాకింగ్ ట్రయల్స్ ఉంటాయండి. ఈ వాకింగ్ చేసిన ట్రయల్ చాలా బాగుంటుంది. ఇది క్రూజ్ షిప్ మొత్తం ఒక రౌండ్ ఉంటుంది. ఒక రౌండ్ వేస్తే నీకు 5 మైల్స్తో ఈక్వల్ అంట ఇక్కడ రాశారనమాట. మనం వాకింగ్ చేసుకుంటూ అలసిపోయిన కూర్చున్న చైర్స్ కూడా ఉంటాయి. ఈ 15th ఫ్లోర్లోనే మనకి ఇంకా నార్త్ స్టార్ స్పోర్ట్స్ డెక్ ఉంటుందండి. పిల్లలకి స్పోర్ట్స్ డెక్ ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ సలోన్ అండ్ స్పా కూడా ఉంటుందండి. మనకి 15th ఫ్లోర్లోనే మనకు స్పా అండ్ సలోన్ కూడా ఉంటుంది. ఇక్కడ ముందే మీరు టైమింగ్ తీసుకొని రిజర్వేషన్ చేసుకొని రావచ్చు టయానికి. లేకపోతే వాళ్ళు ఫ్రీగా ఉంటే మనం ఎప్పుడైనా సలోన్ చేయించుకోవచ్చు. 16th ఫ్లోర్లో వచ్చి మనకి ఫిట్నెస్ సెంటర్ ఉంటుందండి. చాలా పెద్ద ఫిట్నెస్ సెంటర్ ఉంటుంది 16th ఫ్లోర్లో. 16th ఫ్లోర్లోనే పైన కూడా మీకు ఒక చోట బార్ అనేది ఉంటుంది. ఇక్కడ మీకు యోగా క్లాసెస్ అనేది కూడా నేర్పిస్తూ ఉంటారు. ఫ్లోర్లోనే పిల్లలకి రాకింగ్ క్లైంబ్ ఉంటుందండి. పైన అవుట్ సైడ్ ఉంటుంది. ఇవన్నీ అవుట్ సైడ్ సాకర్ అనేది కూడా ఉంటుంది పిల్లలకి, చిన్న పిల్లలకి. లోపల ఇది చిన్నపిల్లలు సాకర్ ఆడేదండి. ఇన్సైడ్ కూడా మీకు 15th ఫ్లోర్లోనే స్పోర్ట్స్ కాంప్లెక్స్ అనమాట. ఇదంతా ఇన్సైడ్ లోపల ఉంటుంది. ఇక్కడ మీకు టైం బట్టి చేంజ్ అవుతూ ఉంటాయండి. పిక్కర్ బాల్ ఆడేవాళ్ళు పిక్కర్ బాల్, బాస్కెట్ బాల్ ఆడే బాస్కెట్ బాల్, టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్ మనం ఫాలో అయితే వెళ్ళడమే. ఇదంతా పిల్లల గేమ్ జోను. ఇది 15th ఫ్లోర్లో ఉంటుంది. 14th ఫ్లోర్కి వెళ్తామండి. 14th ఫ్లోర్లో ఏముంటుందంటే కోస్టల్ కిచెను. ఇది కోస్టల్ కిచెన్ వచ్చి ప్రైవేట్ కిచెన్ అండి. మనకు మరి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఇంకో కిచెన్ ఉంటుంది, స్ట్రైట్కి వెళ్తే వస్తుంది. అది కాంప్లిమెంటరీ కిచెను. ఇది మటుకు అందరి కామన్ ఏరియా. ఇవన్నీ మిగతాటి పక్కన ఉండేటివి. ఇందులోనే 14th ఫ్లోర్లోనే మీకు స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి పిల్లలకి. హాట్ పూల్ టబ్స్ ఉంటాయి, నార్మల్ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ఇక్కడ మీకు ఇంకొక కిచెన్ కూడా ఉంటుందండి పైన. అక్కడ 11కి ఓపెన్ చేస్తారు. 11 నుంచి మీకు ఈవినింగ్ 3 క్లోజ్ చేస్తారు, మళ్ళీ 5 ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ ఈ కిచెను, ఇక్కడ ఒక బార్ కూడా ఉంటుంది. ఇక్కడ స్ప్రింకిల్స్ అనే చోట మార్నింగ్ 11:30 నుంచి మీకు ఐస్ క్రీమ్స్ అనేది ఇస్తూ ఉంటారు ఈవినింగ్ 7:30 వరకు. ఇదన్నీ 14th ఫ్లోర్లో ఉంటాయండి. ఫ్లోర్లోనే మీకు ఇంకా టవల్ స్టేషన్ అనేది ఉంటుందండి. ఇప్పుడు స్విమ్మింగ్ పూలే దిగితే మీరు టవల్స్ రూమ్ నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ రూమ్ కార్డ్ చూపించేసి టవల్స్ తీసుకొని మళ్ళీ రిటర్న్ ఇచ్చేటప్పుడు రూమ్ కార్డు చూపిస్తే చాలు, రిటర్న్ ఇచ్చినట్టు. మీరు రిటర్న్ ఇవ్వకుండా వస్తే కానీ మీకు ఈచ్ టవల్ $30 ఫైన్ పడుతుందండి లాస్ట్ రోజు. 14th ఫ్లోర్లోని ఇది ఇంకొక రూమ్ అన్నమాట, సలోని. ఇక్కడికి వచ్చి 18+ ఉన్న కిడ్స్ని మాత్రమే అలో చేస్తా, అంటే టీనేజర్స్ అడల్ట్స్ అన్నమాట. ఇక్కడ బార్ ఉంటుంది, ప్లస్ హాట్ పూల్ టబ్ చాలా ఉంటాయి. ఇది చాలా బాగుంటుంది ఇక్కడైతే. ఇక్కడ పిల్లలు not allowed ఈ ఏరియా. ఇది కూడా 14th ఫ్లోర్లోనే ఉంటుంది మీకు. నెక్స్ట్ 13th ఫ్లోర్లో వచ్చి సూట్ లాంజెస్ ఉంటాయండి 13th ఫ్లోర్లో. 11th and 12th వచ్చి అడ్వెంచర్ ఓషన్ అనేది ఉంటుందండి. ఇది ఒక రూమ్లో పిల్లలకి అందుకు చాలా బాగుంటుంది. 5th deck నుంచి 10th deck వరకు మీకు స్టేట్ రూమ్స్ అనేది ఉంటాయండి. 11 అండ్ 12లో కూడా మీకు స్టేట్ రూమ్స్ అనేది ఉంటాయి. నెక్స్ట్ వచ్చి 5th floor, 5th deck అండి. ఇందులో ఫ్లోర్ అనేది డెక్కులు అనేవి ఎక్కువ అంటారు ఇక క్రూజ్లో. ఇక్కడ వచ్చి రాయల్ థియేటర్ అనేది ఉంటుంది. 270 the Via Royal Theatre అని అంటారు దీన్ని. ఫిఫ్త్ డెక్లో వచ్చి మీకు మ్యూజిక్ హాల్ ఉంటుంది, royal theatre, guest service and main dining room ఉంటుందండి. ఈ 4th and 5th రెండిట్లో రాయల్ థియేటర్ అనేది ఉంటుంది. ఇదంతా షాపింగ్ అండి మీకు. ఇది ఫోర్త్ డెక్లో షాపింగ్ మొత్తం ఉంటుంది. థియేటర్, రాయల్ థియేటరు, పెద్ద థియేటర్ అండి.
3లో కాన్ఫరెన్స్ రూమ్ ఉంటుందండి, మ్యూజిక్ హాల్ ఉంటుంది, కెసినో ఉంటుంది. మెయిన్ డైనింగ్ రూమ్ కూడా మీకు డెక్ నెంబర్ 3లోనే ఉంటుందండి. ఈ కెసినో వచ్చి కిడ్స్ not allowed అండి ఇక్కడ కూడా. ఇదే మెయిన్ డైనింగ్. ఈ డైనింగ్ మటుకు మీరు ముందు రిజర్వేషన్ చేసుకోవాలండి. ఇది మటుకు మీరు పే చేయాల్సి వస్తుంది. ఇది మెయిన్ డైనింగు. ఇవన్నీ థర్డ్ డెక్లో ఉంటాయండి. నెక్స్ట్ మనము వెళ్ళాల్సిన డెక్ వచ్చి సెకండ్ డెక్కి వెళ్దామండి. నెంబర్ 2లో వచ్చి మెడికల్ సెంటర్ ఉంటుందండి. ఇదే Royal Caribbean Cruise tour. మీకు ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకోండి. Bhagya Telugu USA Vlogs.